కోల్కతాలోని ఆగస్టు తొమ్మిది ఆర్జీ కర్ మెడికల్ కాలేజ్ అండ్ హాస్పిటల్లోని సెమినార్ హాల్లో ట్రైనీ డాక్టర్పై అత్యాచారం మరియు హత్యపై నిందితులను కఠినంగా శిక్షించాలని విశాఖ జీవీఎంసీ గాంధీ విగ్రహం దగ్గర డాక్టర్లు భారీ స్థాయిలో నిరసన తెలిపారు. డాక్టర్స్ డ్యూటీలో రక్షణ లేదని ప్రొటెక్షన్ ఆఫ్ యాక్ట్ కేంద్ర ప్రభుత్వం బిల్లు తీసుకురావాలని తెలిపారు. ప్రభుత్వం నుండి స్పందన రాకపోతే మరింత ఉధృతం చేస్తామని తెలిపారు.
This is my demand. అలాగే ఈ ఆడపిల్లలందరూ చేస్తున్న ఈ సాహసానికి, వాళ్ళ సేవకి మేమందరూ కూడా, మా న్యాయవాదులందరూ కూడా వాళ్ళ వెంటే ఉంటాం. లీగల్గా ఏమొచ్చినా కూడా మేము వాళ్ళ వెంటే ఉండి వాళ్ళకి సేవ చేయడానికి మేము ముందుంటామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం.
అనేది ఇవ్వాల్సిన బాధ్యత గవర్నమెంట్కి ఉందా లేదా? అండ్ మా థర్డ్ ఆస్పెక్ట్ ఏంటి అంటే, మాకు చాలా గవర్నమెంట్ హాస్పిటల్స్లో ప్రాపర్ ఫెసిలిటీస్ లేవు. ప్రాపర్ డ్యూటీ రూమ్స్ కానీ, ప్రాపర్ వాష్రూమ్స్ కానీ, ప్రాపర్ సేఫ్టీ కానీ లేదు. మేము ఉంటున్న హాస్టల్స్లో కూడా మాకు ప్రాపర్ సేఫ్టీ కానీ సెక్యూరిటీ కానీ లేదు. దాన్ని ప్రొవైడ్ చేయమని చెప్పి మేము గవర్నమెంట్ని కోరుకుంటున్నాం. సో ఇవి మా three main aspects. One, for the safety, for the justice for the incident that has happened, and second, central protection act and a safety. ఒక డ్యూ- ఒక ప్రజల్ని కాపాడడానికి, వాళ్ళకి సేవ్ చేయడానికి మేము సెక్యూరిటీ అడుగుతున్నాం. మా సొంతంగా మా ఇళ్ళ దగ్గర మేము సెక్యూరిటీ అడగట్లేదండి. హాస్పిటల్లో ప్రజల్ని సేవ్ చేయడానికి మేము వెళ్తున్న దగ్గర మాకు సేఫ్టీ, సెక్యూరిటీ ప్రొవైడ్ చేయండి అని అడుగుతున్నాం. ఇది తప్పైతే కాదని నేను అనుకుంటున్నాను. And third, for proper facilities and proper security.